నిత్యం విధులు నిర్వహిస్తూ పని ఒత్తిడిలో పడి తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వారికి ఆరోగ్య సమస్యల్ని తలెత్తకుండా నిరంతరం ఉద్యోగంలో కష్టపడుతున్న మహిళా పోలీసులకి ఉచితంగా మెడికల్ క్యాంపుని నిర్వహించాలనే మంచి ఉద్దేశంతో ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ సూచనల మేరకు ఎన్టీఆర్ జిల్లా సురక్ష కమిటీ కన్వీనర్ కెవి నర్సయ్య ఆధ్వర్యంలో కానూరులోని Top Star Multi Speciality Hospital వారు నగరంలోని మహిళా పోలీస్ సిబ్బందికి ఉచిత గర్భస్థ ముఖద్వార క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మొదలైన పది రకాల స్క్రీనింగ్ టెస్టుని నిర్వహించి అవసరమైన మందుల్ని ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో డీసీపీలు శ్రీమతి KGV Saritha I P S, trainee I P S Manisha A C P, Shrimati Sravanthi Roy, N T R జిల్లా సురక్ష committee convener K V Narsaiah, Top Star Hospital M D Tatineni Srinivas, hospital doctors మరియు రెండు వందల మంది మహిళా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ సురక్ష కమిటీ ఆధ్వర్యంలో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనగానే నాకు అనిపించింది, మన సిపి సార్ పెట్టినటువంటి సురక్ష కమిటీ కేవలం సీసీ కెమెరాస్ పెట్టి ఆస్తుల్ని కాపాడడం మాత్రమే కాదు, సురక్షలో భాగంగా స్క్రీనింగ్ టెస్టులు చేసి ఆరోగ్యాన్ని కూడా కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ ఈ సురక్ష అనేది పెట్టడం జరిగింది అనిపించింది. As a lady officer, as a lady police officer, ఇది చాలా చాలా అవసరమని నేను ప్రగాఢంగా నమ్ముతాను. Because fifteen years నేను పోలీస్ శాఖలో పనిచేసినప్పుడు ఈ లేడీస్ మనం మన రెగ్యులర్ డ్యూటీస్ లో కానీ బందోబస్తు చేసే క్రమంలో.
ఒక గౌరవంగా నేను భావిస్తాను. ఎందుకంటే పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా మహిళా పోలీస్ సిబ్బంది చాలా అత్యుత్తమమైన సేవలు అందిస్తుంటారు. చాలా క్లిష్ట పరిస్థితుల్లో వారు సేవలు అందిస్తుంటారు. ఎందుకంటే ఇందాక డిసిపి అడ్మిన్ గారు చెప్పినట్టు ఒకవైపున కుటుంబం చూసుకోవాలా, అదేవిధంగా మరొక వైపున twenty four by seven three sixty five days ఏదైతే ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉందో అందులో వీరు నిమగ్నమై ఈరోజు అత్యుత్తమైన సేవలు అందిస్తున్నారు. సో అటువంటి వారికి మీరు ఇచ్చే గౌరవంగా నేను భావిస్తాను. ఎందుకంటే మహిళా సిబ్బంది చాలా కష్టాలు ఉంటారు. ఒక రకంగా చెప్పాలి, పోలీస్ సిబ్బంది ముఖ్యంగా బయట ప్రపంచానికి ఆ, ఒక విధంగా కనిపిస్తారు. ఇంటికి పోతే మరి ఆ, ఇంట్లో ఉన్న సమస్యలు ఉంటాయి. ఇన్ని పరిస్థితుల్లో వారికి టైం దొరకదు. అసలు టైం అనేది దొరకని పరిస్థితుల్లో మీరు ఒక ఈరోజు ఇటువంటి టెస్టులంతా కూడా అరేంజ్ చేసి ఒక.